నేను మా హస్బెండ్ పరిగెత్తే లోపల ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు. మేమిద్దరం చేతులు హోల్డ్ చేసుకొని పడుకొని ఉన్నాం. షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగిన. We both didn't respond anything. Then immediately I heard the shot. ఆ షాట్ వినిపిస్తే, ఆ షాట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు.
అసలు ఈ టెర్రరిస్ట్ ఎంటర్ అయినప్పుడు ఇండియన్ ఆర్మీ ఏం చేస్తుంది? సడన్ గా జరిగిన సంఘటన అనుకుంటున్నారా మీరు? మన ఇండియా సోల్జర్స్ ఎంతమంది? అసలు ఈ గవర్నమెంట్ ఇంకా 3 ఇయర్స్ నుంచి ఎందుకు ఇంకా రిక్రూట్మెంట్ చేసుకోవట్లేదు?
Army, for 3 years there was no recruitment. Our forces were cut down by 1,80,000. Who did it? What about the threat assessment? You saved money. You saved money to get these people killed, damn you. Years, Arnab. We had that area totally under control. Now somebody felt manpower is not needed. Damn you! It's needed if you want to fight in the mountains. It's needed if you want to fight the terrorists.
ఆ ఒక్క ముచ్చట కాదు అని అనుకుంటే ఆ పాకిస్తాన్ ఒక చీమ కూడా మిగలదు. నాకు తెలుసు నువ్వు వీడియో కోసం వెయిట్ చేస్తున్నావు. నేను వీడియో కోసం డేటా కలెక్ట్ చేసే పనులు ఉన్నాను, అందుకే కొద్దిగా లేట్ అయింది. నేను నీతో గంటలో మాట్లాడదాం అనుకోవట్లేదు. పోయిన ప్రాణాలు తిరిగి వస్తుంటే గంటలో కాదు, నా లైఫ్ టైం మాట్లాడి నేను రెడీ. 22 ఏప్రిల్ కాశ్మీర్లో పహల్గమ్ బైసరన్ వ్యాలీ అని ఒక టూరిస్ట్ ప్లేస్. ఆ ప్లేస్ చాలా పీస్ఫుల్ ప్లేస్, చాలా మంది టూరిస్టులు వచ్చే ప్లేస్ అది. It's a part of POK. So అక్కడ సడన్లీ ఒకనొక రోజు కొంతమంది ఫ్యూ ఆఫ్ సెక్యూరిటీ డ్రెస్సెస్లో వచ్చారు. సో అక్కడ ఉన్న చాలా మంది టూరిస్టులు ఏమనుకున్నారు, సో వీళ్ళు కామన్ పీపుల్ కదా, సో ఒకరికి ఆ సెక్యూరిటీ పర్పస్ మీద మా సేఫ్టీ కోసం వచ్చారని చాలా మంది అనుకున్నారు. సో వాళ్ళు సడన్గా ఎంట్రీ అయ్యి చాలా మంది దగ్గర నుంచి డేటా అనేది తీసుకున్నారు. సో వాళ్ళ ఐడి ప్రూఫ్స్ అనేది చెక్ చేసుకొని ప్రీ చెక్ అనేది తీసుకున్నారు అక్కడ నుంచి. సో ఆ డేటా ఏంటి and they where are from, okay వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఎటువంటి రిలీజియన్కి సంబంధించిన వాళ్ళని డేటా అనేది తీసుకున్నారు. సో అక్కడ ముఖ్యంగా వాళ్ళు వచ్చే మూమెంట్లోనే ఓకే వాళ్ళు ఎటువంటి సెక్యూరిటీ కాదు and nothing purpose of it, they are from completely from Pakistan. Okay, it's Pakistan main. ఆ స్పాట్ నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళు. సో వీళ్ళు అక్కడ నుంచి వచ్చి వీళ్ళ డేటా, సో వాళ్ళు రావడంతో వాళ్ళ డ్రెస్సింగ్ బట్టి పబ్లిక్ ఏం డౌట్ రాలేదు స్పెషల్లీ. సో వీళ్ళు ఏంటంటే రియాక్ట్ కూడా అవ్వలేదు. వాళ్ళు నార్మల్లీ డ్రెస్తో వచ్చారు అండ్ అక్కడ విత్ గన్ వచ్చారనమాట. సో పబ్లిక్ చాలామంది ఆర్మీ ఫోర్స్ కావచ్చు, సో మా సపోర్టింగ్ కోసం వచ్చారేమో చాలామంది అనుకున్నారు. వచ్చి వాళ్ళు చాలా అందరి దగ్గర నుంచి ఐడి కార్డ్స్ తీసుకున్నారు. సో వాళ్ళ ఆధార్ కార్డ్ కానివ్వండి, సో ఆ ప్రూఫ్స్ అనేది తీసుకొని అక్కడ చెక్ చేశారు. సో వీళ్ళు ఏ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళని తీసుకొని అక్కడ ఎవరైతే ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళని వదిలేశారు. ఓకే, ముస్లిం వాళ్ళని కూడా ఎట్లా చూస్ చేశారంటే ఇస్లామిక్ పదాలు చెప్పిన ఓకే, వాళ్ళు ముస్లిమ్సా కాదా అని క్లియర్ కట్గా వాళ్ళని తెలుసుకొని వాళ్ళని వదిలేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, ఒక హిందూ పర్సన్ ఇందు నుంచి తప్పించుకుందామని సో అతను ముస్లిం నేమ్ చెప్పాడనమాట. సో ముస్లిమా కాదా, ఓకే, వాళ్ళు కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయన్నమాట. ఓకే, ఫిజికల్ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. సో అతను ముస్లిం నేమ్ చెప్తే అసలు ముస్లిమా కాదా అని అతను ఆన్ the spot అతను ప్యాంట్ ఇప్పేస్తారు. ప్యాంట్ ఇప్పేసి అది క్రాస్ చెక్ చేసుకొని అక్కడే అదే స్పాట్లో వేసి చంపేస్తారు అతన్ని. అంత దారుణమైంది. ఈ రీసెంట్ కాలంలో ఈ ఫోటో మీరు చాలా చూస్తుంటారు. ఈ 2-3 డేస్ గ్యాప్ మధ్యలో ఈ ఫోటో చాలా viral అయింది ఇన్స్టాగ్రామ్ అండ్ సోషల్ మీడియాలో. And his name is Vinay Agarwal, is a navy officer. So వీళ్ళకి 6 డేస్ బ్యాక్ వీళ్ళకి మ్యారేజ్ అయిందనమాట. సో వీళ్ళు హనీమూన్ కోసమని ఆ కాశ్మీర్లో బైసరన్ అనే వ్యాలీ దగ్గరకు వచ్చారు. సో అక్కడ ఉన్న గ్రీనరీ అండ్ ఫ్రీగా వాళ్ళ స్పేస్ అని ఎంజాయ్ చేసామని వచ్చారు. సో వీళ్ళకి తెలియదు కదా అదే రోజు వీళ్ళ లైఫ్లో ఎండ్ డే అవుద్దని. అండ్ కంప్లీట్లీ ఇందులో 26 మంది చనిపోయారు ఆన్ the one day. ఒకటే రోజులో వాళ్ళు 26 మంది చనిపోయారు. And 70 members are severe injured and present వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. సో వాళ్ళ చావు బతుకుల్లో ఉన్నారు అనుకోవచ్చు మనం. మంజునాథరావు ఫ్రమ్ కర్ణాటక. సో ఇతను అండ్ వాళ్ళ వైఫ్. సో సడన్ ఏజ్ వచ్చింది వీళ్ళకి, వీళ్ళ ఒక కపుల్. సో వీళ్ళ ఒక లైఫ్లో మంచి మెమోస్ క్రియేట్ చేసుకుందామని వీళ్ళు కాశ్మీర్లో బైసరన్ వ్యాలీ దగ్గరికి, it's peaceful greenery area. So ఒక మంచి టైం స్పెండ్ చేద్దామని వీళ్ళు వెళ్ళారు. సో అదే వాళ్ళ లైఫ్లో లాస్ట్ డే అయిపోయింది. సో చూసినట్టయితే మనం వీళ్ళు వెళ్ళి అక్కడ స్పాట్ని ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఆ మూమెంట్ ఒక టీం అనేది సడన్గా వచ్చింది. సో టెర్రరిస్టులు సడన్లీ వచ్చి వీళ్ళు ఐడి ప్రూఫ్ తీసుకొని ఆన్ the spot ఇతను హిందూ అని తెలిసిన వెంటనే వీళ్ళు బొట్టు పెట్టుకొని ఉన్నారు కదా, అండ్ వాళ్ళ ఐడి ప్రూఫ్స్లో కూడా ఉంది హిందూ అని మెన్షన్ చేసి ఉంటారు కదా, ఆన్ the spot అక్కడనే చూసి వాళ్ళ డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ హస్బెండ్ తలపై, ఇప్పుడు చూపిస్తున్న ఫోటో చూశారు కదా, సో హస్బెండ్ తలపై డైరెక్ట్ గన్తో షూట్ చేసి ఆన్ the spot చంపేశారు. ఒక్క ఇండియా అనుకుంటే ఆఫ్టర్ మీ పాకిస్తాన్ కాదు, ప్రతి ఒక్క ఇండియన్, ప్రతి ఒక్క భారతదేశం, ప్రతి ఒక్కరు అనుకునేది ఒకటే, కొంతమంది ఉగ్రవాదులు చేయడం వల్ల పాకిస్తాన్ ఉన్న అందరు అమాయకుల ప్రాణాలు తీయడమే ఉందండి. ఇన్ కేసు ఆ ఒక్క ముచ్చట కాదు అని అనుకుంటే ఆ పాకిస్తాన్లో ఒక చీమ కూడా మిగలదు. ఈ 2 డేస్లో ఈ డేటా కలెక్ట్ చేసే టైంలో చాలా ఫొటోస్ చాలా గ్యాదర్ చేశాను. ఆ ఫొటోస్ ఎంత దారుణం అయితే, ఇన్ కేస్ ఆ ఫోటో ఇప్పుడు నేను చూపిస్తే నా వీడియో అనేది బ్లాక్ అయిపోతుంది, ఈ వీడియో మీరు చూడలేరు. జస్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేయగలుగుతా, కానీ నా వీడియో మాత్రం మీ దగ్గర విజువలైజ్ కాదు, ఈ ఛానలే బ్లాక్ అయిపోద్ది. అంత క్రిటికల్, అంత డేంజర్గా ఉన్న ఫొటోస్ అవి. ఒక్కొక్కరిని లివర్స్ ఉంటాయి లోపల. సో మాటల పరంగా చెప్తే ఏం కాదు, వీడియో ఫోటో చూపిస్తే మాత్రం నా టెక్నికల్ చాలా ఇష్యూ వస్తుంది. ఒక్కొక్కరు మనిషి లివర్ ఉంటుందా, లివర్లో గన్తో కాల్చి చంపేశారు. అండ్ ఒక్కొక్కరు బ్రెయిన్ పుచ్చలు పుచ్చలు చేసారు. అండ్ ఇక్కడ నుంచి గన్ అనే బుల్లెట్ పుష్ చేస్తే ఇక్కడ లివర్ పార్ట్ నుంచి బయటకు వచ్చేసింది. అండ్ ఇంకా కొంతమందిది ఇక్కడ, ఓకే, ఆన్ ఫర్ మెన్స్ ఈ స్పాట్లో బ్లడ్ కారితే అతి దారుణంగా చంపేశారు. ఈ యొక్క విజువలైజేషన్ చూస్తుంటే నాకే లిటరల్లీ కడుపులో తింపినట్టు అయింది, అంత దారుణంగా. ఒక హిందూ వై పుట్టినందుకు ఇంత దారుణం. సో మీకు వీడియో చూపిస్తాం, ఆ వీడియో చూడండి అండ్ మీకు ఏం అర్థమైందో కామెంట్ చేయండి.
For 3 years, there was no recruitment. Our forces were cut down by 1,80,000. Who did it? What about the threat assessment? You saved money. You saved money to get these people killed, damn you.
ఒక చూసారా? అండ్ ఇప్పుడు మాట్లాడింది ఎవరో తెలుసా? Is a major. ఆర్మీలో చాలా సీనియర్ పర్సన్ ఇతను. అతను చెప్పిన మాటలు ఏంటంటే, ఆర్మీలో అంత తక్కువ మంది ఎందుకని, ఓకే, ఆ రిక్రూట్మెంట్ అనేది ఎందుకు చేసుకోలేరు? నియర్లీ 3 years నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ చేసుకోవట్లేదు. ఏంది, మీరు గవర్నమెంట్ నుంచి మనీ సేవ్ చేద్దామని అనుకుంటున్నారా? అతను గవర్నమెంట్ క్వశ్చన్ చేసింది అదే, మీరు గవర్నమెంట్ నుంచి మనీ అనేది సేవ్ చేసుకుందాం అనుకుంటున్నారా? సో మీరు రిక్రూట్మెంట్ చేసుకొని ఉండుంటే ఆ టైంలో ఆ ప్లేస్లో వాళ్ళు అక్కడ మెయింటైన్ చేశారన్నమాట సెక్యూరిటీ. సో అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఈ సంఘటన జరిగినప్పుడు అక్కడే ఒక ఆర్మీ సోల్జర్స్ ఒక ఫోర్స్ అనేది ఉండుంటే ఎవ్వడు కూడా ఏరియాలకు ఎంట్రీ ఇచ్చేవాడు కాదు. ఆ విషయం తెలుసా? ఇదేదో నేను గవర్నమెంట్కి అగ్నెస్ట్గా క్వశ్చన్ చేస్తున్నాను కాదు, జస్ట్ థింక్, ప్రతి ఒక్క కామన్ వ్యక్తి ఆలోచించాల్సిన విషయం ఇది. ఎవరినేదో ఫోర్స్ చేయాలి, ఏదో క్వశ్చన్ చేయాలని అనట్లేదు. ఇన్ కేస్ అక్కడే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఎంట్రీ అనుకోవచ్చు, అదే స్పాట్లో ఒక 50 మంది సెక్యూరిటీ ఉంటే, ఒక 100 మంది సెక్యూరిటీ ఎవరైనా వచ్చేటోడా ఉచ్చ పోసుకుంటారు అదే స్పాట్లో. సో గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తుంది ఇదే, సో రిక్రూట్మెంట్ చేసుకోండి దయచేసి. రిక్రూట్మెంట్ చేసుకుంటే మన సోల్జర్స్ అనేది చాలా ముఖ్యం. Upcoming days there are very severe days. ఇప్పుడు అవుతున్న సన్నివేశాలు కానివ్వండి, అండ్ వీళ్ళకి వేరే కంట్రీ ఏదైనా సపోర్ట్ అయితే మాత్రం ఏమవుతుందో మనమే ఊహించలేము. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మన గవర్నమెంట్ మంచిగా రెస్పాండ్ అయింది, కానీ ఖచ్చితంగా దయచేసి ఆర్మీ రిక్రూట్మెంట్ అనేది చేయండి. That's it and thank you. Video మీకు అర్థమైంది అనుకున్నా. సో ఖచ్చితంగా ఫైనల్లీ పాకిస్తాన్ ఒక విషయం చెప్పబోతున్నాను, అడ్వాన్స్ రెస్ట్ ఇన్ పీస్.